Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు వీడియో వచ్చేసి ఇది మొన్న షూట్ చేసిన వీడియో అండి. భీష్మ ఏకాదశి సందర్భంగా గురువారం రోజు తీసిన వీడియో. మేము మా ఆడపడుచు వాళ్ళ ఊరు వెళ్ళామండి. ఆ ఊరి పేరు వచ్చేసి Puttakunda అండి. ఆ ఊర్లో శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం ఉంటుంది. ప్రతి సంవత్సరం భీష్మ ఏకాదశి రోజు రథం లాగుతారండి. స్వామివారిని చాలా బాగా అలంకరిస్తారు. కానీ లోపల వీడియో తీయడానికి అవ్వదు. ఈ ప్రాంగణం అంతా స్వామివారిదేనండి. ఎన్ని వేల ఎకరాలో కానీ భూమి ఉందంట అక్కడ, అది నాకు పూర్తిగా తెలీదు. ఆ డబ్బుతోనే ఈ ఉత్సవం అంతా జరుపుతారంటండి. మొత్తం నెల రోజుల పండగ కింద జరుగుతుందంట. చూడండి, మొత్తం ప్రాంగణం అంతా భలే ఉంటుందండి. ఇది లోపల ఆలయంలోకి వెళ్ళిన తర్వాత లోపల ఆలయంలోనండి అసలు నుంచడానికి కూడా ఖాళీ లేదనమాట. అంత జనం ఉన్నారు. లోపల తలుపులు వేసేసారు. మేము వెళ్ళేసరికి పదకొండున్నర అయిందండి. స్వామివారికి బట్టలు కడుతున్నారంట, అందుకని చెప్పి తలుపులు వేయడం వల్ల జనాలు అందరూ అలా నించుని పోయారండి. కాళ్ళు తొక్కేసుకుంటూ ఒకరి మీద ఒకరు పడిపోతూ అంత అలా ఉందన్నమాట. తర్వాత తలుపులు తీసిన తర్వాత లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం. కానీ స్వామివారిని వీడియో తీయడానికి అవ్వలేదండి. ఇంకా సింహద్వారం నుంచి బయటకు వచ్చేసాము. మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత స్వామివారిని దర్శించుకుని అప్పుడు బయటకు వచ్చేసిన తర్వాత బయట ప్రాంగణం అండి ఇదంతా. ఇలా బయటకు వచ్చిన తర్వాత ఎదురుగుంట అరటిపళ్ళు అవి పెట్టి అమ్ముతూ ఉంటారు. పక్కన అయితే ఇంకా టిఫిన్లు అవి పెడతారండి. మేము వెళ్ళేసరికి అయితే అయిపోయి, అయినా మాకు మా ఆడపడుచు గారి ఊరు అదే కాబట్టి మేము టిఫిన్ల గురించి అది చూడలేదు. ఇంకా దర్శనం చేసేసుకున్న తర్వాత బయటకు వచ్చి ఇలా రథం దగ్గర అది ఉండి ఫోటోలు అవి తీసుకున్నామండి. ఇంకా సాయంత్రం అయిపోయిన తర్వాత సాయంత్రం కరెక్ట్గా ఐదు గంటలకి స్వామివారిని రథం అయితే కదిలింది. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు ఇంటి దగ్గరికి వచ్చేసరికి అయితే ఇంకా చూడండి ఎంత జనం ఉన్నారో. మేము గుడి దగ్గర మా పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఇలా అరటిపళ్ళు గెల్ల అయితే ఇస్తూ ఉంటారండి. మొక్కుకున్నందుకు ఏమన్నా మొక్కు తీరితే మొక్కు తీర్చుకుంటారనమాట. నేను ప్రతి సంవత్సరం వెళ్ళి స్వామివారికి ఇలాగా అరటిపండు గెల్ల అయితే ఇస్తున్నామండి మేము. ఇంకా నాకైతే చెమటలు పట్టేసి ఇంకా ఎండ అది అలా చిరాగ్గా అనిపించింది, చాలా నీరసంగా కూడా అనిపించేసిందండి. కానీ మేమందరూ అలా అరటి పళ్ళతో అలా నుంచున్నామండి. స్వామివారి కళ్యాణం జరిగిన తర్వాత స్వామివారి భూమిని అంతా చూడడం కోసం రథం మీద వస్తారటండి. స్వామివారి పొలిమేర వరకు వెళ్తాది రథం. పొలిమేర వరకు వెళ్ళి ఆ చివరి వరకు వెళ్ళి భూమి తనకున్న భూమిని అంతా చూసుకుంటారటండి. ఆ భూమి మీద వచ్చిన ఆదాయంతోనే ఈ కళ్యాణ ఉత్సవాలన్నీ జరుగుతాయంట. మనకైతే ఎలా పెళ్ళిళ్ళు చేస్తారో, ఎలా వినాయకుడి బియ్యం కడతారో, ఎలా వసంతాలు జల్లుతారో అన్నీ మొత్తం మా మనుషులకి మనకి ఎలా జరుగుతాయో స్వామివారికి కూడా సేమ్ నెల రోజుల పండగ కింద అలాగే జరుగుతాయండి. ఈ నైట్కి అయితే ఇంకా చాలా బాగుంటుందటండి. ఎవరో ఒకరు వేషం వేసి స్వామివారు ఆ ఆ గోపురం మీదే తిరుగుతున్నట్టు చేస్తారటండి. నేనైతే ఎప్పుడు చూడలేదు, ఆ మనిషిని చూడలేదు ఎప్పుడు. నేను అలా ఆ వేషం వేసిన తర్వాత ఆ గోపురం మీద తిరగడం కూడా నేను ఎప్పుడూ చూడలేదండి. నైట్కి ఉండిపోమని చెప్పారు మా ఆడపడుచు వాళ్ళు, కానీ ఉండడానికి అవ్వలేదండి. చూసారా ఎంత జనమో. ఆ రథం వెనకాల ఇవి జరిగేదంతా చేసేదంతా బ్రాహ్మలే చేస్తారండి. ఆ గుడికి సంబంధించి బ్రాహ్మలు మొత్తం ఈ కళ్యాణ ఉత్సవం మొత్తం అంతా బ్రాహ్మలే చూసుకుంటారు. వెనకాల స్వామివారు వెనకాల కూడా ఆ రథం వెనకాల కూడా ఆ రథం ఎంత ఊరంతా తిరుగుతుందండి. ఆ రథం వెనకాల కూడా ఈ బ్రాహ్మణులందరూ వెళ్తూ ఉంటారనమాట. ఇంకా ఆర్కెస్ట్రా అయితే మామూలుగా లేదండి. ఆ పక్కన నుంచున్నాం కానీ గుండెలు నాకు అదిరినట్టు అనిపించేది అనమాట అంత సౌండ్లతో. ఇంకా స్వామివారు లక్ష్మీ నరసింహ స్వామి వారి పాటలతో మామూలుగా లేదండి. ఇంకా బ్రాహ్మలు ఇంకా అయితే అయిపోయింది. ఇంకా ఆ పొలివేరు దగ్గర నుంచి ఏడుస్తూ వస్తారనమాట. వెళ్ళడానికి ఇష్టం లేదని స్వామివారు చాలా బాధతో వస్తారటండి. పొలివేరు దగ్గర ఆరతి ఇచ్చిన తర్వాత రథాన్ని వెనక్కి తిప్పేస్తారండి. ఇంకా రథం వెనకాల అందరూ వెళ్ళిపోతారు. అంతేనండి, చాలా బాగా జరుగుతుంది. ఇంకా నేను చాలా వరకు తీయలేకపోయాను. చూసారా ఫ్రెండ్స్, లక్ష్మీనరసింహస్వామి కళ్యాణ ఉత్సవం. అదండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.